నా పేరు జర్పుల చంద్రు నాయక్. గ్రామము కొండూరు గ్రామ పంచాయతీ, మండలము మర్రిగూడ, జిల్లా నల్గొండ. నేను గతంలో 2001 నుంచి 2006 వరకు ఇంతకుముందు సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ నుంచే నేను ఎన్నికయ్యాను. గ్రామంలో అప్పట్లో మాకు నీటి ఎద్దడి చాలా ఉండెను. నా సొంత పొలము నుంచి ఆ గ్రామానికి మంచినీళ్ళు తెచ్చి అందరికీ వేల వేల నా నైటు డే అనకుండా వాళ్ళకు మంచినీళ్ళు దాపాను. ఇప్పుడు ఏడైనా ఏ పార్టీ అనకుండా అప్పుడు గతంలో పనిచేశాను కాబట్టి మళ్ళీ నేను మా భార్య కానీ అందరం ఉండి గట్టిగా పనిచేశాము. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి అప్పుడు చేశాము. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్కటి నేను అన్నీ చేసి గ్రామానికి మంచిగా శ్యామలం చేసి ఏ పార్టీ అనకుండా అందరూ మనోళ్ళని గ్రామంలో బీద ఏదా అందరినీ చూసుకుంటూ మంచిగా అభివృద్ధి చేస్తానని మళ్ళీ పబ్లిక్ నన్ను కోరుకుంటే మళ్ళీ అందరి సేవలో నేనే సేవ చేసి మంచిగా అభ్యర్థిగా గెలుపు పొందిస్తే నాకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు నా పార్టీకి వేసి మా ఎమ్మెల్యే గారి పేరు మీద మంచిగా అభివృద్ధి చేసి నేను మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మళ్ళీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఇల్లు కానీ బియ్యం రాని వాళ్ళకి కానీ సన్న బియ్యం ఇచ్చి మా గవర్నమెంట్లో ఇప్పటి గ్యాసు కానీ కరెంటు ఉచితంగా కానీ చేసి అభివృద్ధి చేసింది. అందుకే పబ్లిక్ మొత్తము కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. అందుకే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా కొండూరు గ్రామ పంచాయతీ నుంచి ఎన్నిక వేసి నామినేషన్ వేసి నిన్న నామినేషన్ వేసి ఇవాళ నేను ముఖంగా మాట్లాడుతున్నాను.